కర్ణాటకలోని ఉడిపి జిల్లాలో దిగ్భ్రాంతికర సంఘటన ఒకటి చోటు చేసుకుంది. సమాజ సేవకుడిగా గుర్తింపు ఉన్న Asif అనే వ్యక్తి ఘాతుకానికి ఒడిగట్టాడు. తన సొంత కూతురు వీడియోలను అసభ్యంగా ఎడిట్ చేసి సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశాడు. కన్న తండ్రి చేసిన దుర్మార్గంతో ఆ అమ్మాయి ఆత్మహత్యా ప్రయత్నం చేసింది. Asif కుమార్తె వారి బంధువుల్లో ఒకరిని ప్రేమించగా అతను ఆ బంధాన్ని తీవ్రంగా వ్యతిరేకించాడు. కూతురు తను చెప్పిన మాట వినడం లేదన్న కోపంతో Asif మండిపడ్డాడు. ఈ క్రమంలో కుమార్తె తన ప్రియుణ్ణి ఇంటికి తీసుకుని రాగా అతడిపై భౌతిక దాడికి పాల్పడ్డాడు. తర్వాత వారిద్దరి ఫోన్లు లాక్కున్నాడు. వారిద్దరూ కలిసి ఉన్న వీడియోలను తన ఫోన్కి బదలాయించాడు. ఆ వీడియోలను అసభ్యంగా ఎడిట్ చేసి వివిధ సామాజిక మాధ్యమాల్లో అతడే పోస్ట్ చేశాడు. వాళ్ళ ఫోన్లు రెండు ధ్వంసం చేశాడు. అలాగే Asif తన భార్య కుమార్తెలను కోపంతో చితకబాదిన దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఆ దృశ్యాలు వైరల్ అయిపోయాయి. తన చిత్రాలతో తన తండ్రి అశ్లీలంగా మార్చడాన్ని తట్టుకోలేనటువంటి Asif కుమార్తె తీవ్రంగా మనస్తాపం చెందింది. ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ప్రస్తుతం అజ్జరకాడు ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతోంది. Asifకు ఉడుపి జిల్లాలో గొప్ప సమాజ సేవకుడిగా గుర్తింపు ఉంది. ముల్కీ ప్రాంతంలో ఆపద్బాంధవ సైకో రీహాబిలిటేషన్ సెంటర్ వ్యవస్థాపకుడిగా పేరుంది. అక్కడ మానసిక సమస్యలున్న వారికి, మాదక ద్రవ్యాలు అలవాటు పడిన వారికి చికిత్స చేస్తూ ఉన్నట్లు ప్రచారం. అయితే ఇటీవలే ఆ సంస్థకు విరాళాలుగా వచ్చినటువంటి ఆస్తులను అమ్మేసుకుని Asif సొమ్ము చేసుకున్నాడన్న ఆరోపణలు వచ్చాయి. అంతేకాదు, పునరావాస కేంద్రం పేరిట Asif చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడుతున్నాడని స్వయానా అతని భార్య షబ్నమే ఆరోపణలు చేసింది. తన భర్త మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డాడని, ఆ మత్తులోనే తనను హింసించేవాడని కూడా ఆమె చెప్పింది. తన భర్త తప్పుడు పనుల గురించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ ఫిర్యాదుల ఆధారంగా పాడుబిద్రి పోలీసులు Asif మీద కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఇతగాడు పరారీలో ఉన్నాడు.